హలో అండి, welcome back to all. అందరూ ఉన్నారని చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో ఏంటంటే ఏం లేదండి, ఈ శారీకి ఈ బ్లౌజ్ నేనే కుట్టుకున్నాను అనమాట. సో దీనికోసమని ఇలా కొన్నాను ఒక blouse, three four hundred rupees పెట్టి కొన్నాను, వేస్ట్ అయిపోయిందండి. సో మళ్ళీ టైలర్కి ఇద్దామని చెప్పి లాస్ట్ ఇయర్ మా పింకీ పింకీ రాణి పెళ్ళికి ఇచ్చాను. సో తను ఏంటంటే ఓన్లీ లైనింగ్ కట్ చేసి వదిలిపెట్టింది అనమాట. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత నేను కుట్టలేదు అక్కయ్య అని చెప్పేసి ఇచ్చేసింది. సో దాన్ని మళ్ళీ వేరే వేరే టైలర్కి ఇచ్చేసి ఇంతే మళ్ళీ ఒక రెండు వందల యాభై బొక్క ఎందుకు అని చెప్పేసి నేనే కుట్టుకుందామని ట్రై చేశాను అనమాట. ట్రై ఏంటి, నాకు ఆబ్వియస్లీ టైలరింగ్ వచ్చు, బట్ ఏంటంటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయనండి. నాకు అన్ని పనులు వచ్చు, కానీ అట్లా దాన్ని ఏమంటారు కదా, అందులో దూడడం ఇంట్లో దూడడం లాగా అన్ని పనులు నేర్చుకుని వదిలిపెడతాను. ఇట్లే ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో తను ఏంటంటే కట్ చేసేటప్పుడు కూడా చెప్పలేదు, కట్ చేసి ఇచ్చింది కదా ఇట్లా చెప్పలేదు. హ్యాండ్ కూడా అటు ఇటు, ఎందుకంటే నా పర్సనాలిటీకి కొంచెం ప్యాచెస్ పడతాయి. సో తను కూడా ఏం చెప్పలేదనమాట. అక్కయ్య కట్ చేసిన లైనింగ్ కుట్టే కుట్టుకుంటే సరిపోతుంది అని చెప్పింది అనమాట. చూసేసరికి ఏంటి, హ్యాండ్కి అటు ప్యాచ్ ఇటు ప్యాచ్ పడింది, ప్లస్ ముందటి పార్ట్కి అటు ప్యాచ్ ఇటు ప్యాచ్ పడింది. అసలు తను ఏం చెప్పలేదనమాట. సో ఈ మాత్రం దాన్ని ఏమంటారు, బుర్ర యూజ్ చేశాను కాబట్టి ఈ బ్లౌజ్ అయింది, కానీ లేకపోతే ఇంకింకొరు అయితేనా అసలు ఇక్కడ చేతి సైజ్ ఏడుంది, ఈ ఫ్రంట్ సైజ్ ఏడుంది, బ్యాక్ సైజ్ ఏడుంది, అసలు ఏం సరిపోతుంది. మళ్ళీ నా బ్లౌజ్ పీస్ కూడా అది సరిపోలేదు. సో ఇది వేరే పీస్ వేసాను అనమాట, కనిపిస్తుంది కదా మీకు, ఇది వేరే పీస్ వేసాను అనమాట. సో అది ఓన్లీ బ్యాక్ పార్ట్కి అండ్ హ్యాండ్స్కే తీసుకున్నా. ఈ చెమక్ చెమక్ ఉన్నదేమో హ్యాండ్స్కి తీసుకున్నాను, ప్లెయిన్ ఉన్నదేమో బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. మళ్ళీ నెక్కేమో ఇట్లా కోర్ వేసాను అనమాట. మొన్న మా జయ కుడుతుంటే కోర్ వేయడం చూసిన. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నా తను కోర్ వేయడం చూసి నేను ఒక బ్లౌజ్కి కోర్ వేయాలి, నేను ఒక బ్లౌజ్కి కోర్ వేయాలని చెప్పేసి జస్ట్ త్రీ డేస్ బ్యాక్ చూసిన. జయ దగ్గర మూడు బ్లౌజులు అయినాయి, తెచ్చుకున్న నాలుగు బ్లౌజులు. సో తన దగ్గర చూసిన తర్వాత తను కోర్ వేస్తుంది అన్నప్పుడు నేను వెళ్ళేటప్పటికి. సో ఆ కోరు చూస్తే నాకైనా పని చూస్తే మళ్ళీ చేసే వరకు అదే ధ్యాసలో ఉంటాను అనమాట. నేను నేను ఒక బ్లౌజ్ కుట్టుకోవాలి, నేను ఒక బ్లౌజ్ కుట్టుకోవాలి అనుకున్నానా. ఇదిగోండి సేమ్ తను వేయడం చూసి ఆ కోరు నేను ఇలా ట్రై చేశాను అనమాట. సో ఇలా దాన్ని ఏమంటారు, పని మీద కాన్సన్ట్రేషన్ ఏంటంటే మనీ సేవింగ్ కూడా ఒకటి అవుతుంది, ప్లస్ పని మీద కాన్సన్ట్రేషన్ కూడా ఒకటి అవుతుందండి. సో ఈ కాలంలో వైఫ్ అండ్ హస్బెండ్ కష్టపడ్డా కానీ చాలా కష్టంగా ఉంది గటన్ కావడం. సో అలాంటి టైంలో మనం చిన్న చిన్న ఖర్చులు వెనకేసుకొచ్చుకుంటే కూడా మన లైఫ్ హ్యాపీగా ఉంటుందండి. మళ్ళీ మన పనులు మనం చేసుకుంటే హ్యాపీనెస్సే వేరు. ఇప్పుడు నేనైతే గర్వంగా చెప్తున్నాను చూడండి, నేను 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 కుట్టుకున్న బ్లౌజ్, నేను కుట్టుకున్న బ్లౌజ్ అని. ఆ గర్వం వేరే వాళ్ళు కుడితే అలా ఉంటుంది కదా. సో అందుకని ప్లస్ మరి ఇది ఇంట్లో కట్టుకునే శారీ కదా, దీని ఈ శారీ రెండు వందలు నూట యాభై రూపాయలు, దీనికోసం మళ్ళీ ఈ రెండు వందలు మూడు వందలు బ్లౌజ్ పెట్టడం ఏంటా అని చెప్పేసి అలా కూడా ఆలోచించడమే అండి. ఏంటో ఈ ఆలోచనలు. సో ఇలా ప్లస్ మళ్ళీ ఈ జిరాక్స్లు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇన్ ఫ్యూచర్ ఎప్పుడు నేను బ్లౌజ్ కుట్టేది ఉంటే మటుకు పాత జిరాక్స్ మన ఇంట్లో ఉంటాయి కదా, మళ్ళీ ఇంకో ఇంకో ఐడియా చెప్పిన దీంతో ఇలా కుట్టుకోవచ్చు. ప్లస్ చెత్త ఎత్తడానికి కూడా మనకు వస్తుంది అనమాట ఈ జిరాక్స్. సో దీంతో చాలా యూజెస్ ఉన్నాయి. తర్వాత మెల్లి మెల్లిగా చెప్తాను మీకు. ఇప్పుడు ఇంకో సెకండ్ టిప్ ఏంటంటే దీన్ని చెత్త చెత్త ఎత్తే చాట ఉంటుంది చూసింటారా, చాటలా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఒకప్పుడు నేను ఇదే యూజ్ చేసేదాన్ని. ఇవాళ ఇది కట్ చేస్తుంటే నాకు థాట్ వచ్చిందనమాట, అరే అప్పట్లో నేను దీన్ని చెత్త ఎత్తేదాన్ని కదా అని చెప్పేసి. సో ఇంట్లో మన పాత ఏమైనా జిరాక్స్లు ఉంటే మటుకు ఇలా కూడా వాడుకోవచ్చు అనమాట. అంటే చెప్తున్నాను కదా, మనకు బ్లౌజ్ కుట్టాలని కాన్సన్ట్రేషన్, ఇంట్రెస్ట్, మిషన్ వచ్చి ఉంటే ఇట్ట ఒకవేళ కుట్టడం తేలిక అండి. ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అన్నీ వస్తున్నాయి, ఇది రాదు అన్నది లేదు. సో మళ్ళీ ఈజీ మెథడ్ కూడా చూపిస్తున్నారు. అదేంటి ఫిల్స్ పెట్టుకోవడం ఎలా, కోర్ వేయడం ఎలా, అవన్నీ చూపిస్తున్నారు. కాబట్టి మనం టైలర్ దగ్గరనో మీ అక్క చెల్లెల దగ్గరనో ఎవరి దగ్గరనో ఉంటే మటుకు ఒక బ్లౌజ్ కట్ చేసుకొచ్చుకోండి. కట్ చేసుకొని మళ్ళీ ఒకటి ఇట్లా జిరాక్స్ లేకపోతే కార్డ్బోర్డు, దాన్ని అట్ట, కార్డ్బోర్డ్ అంటే వుడ్ లాగా కాదు, మామూలుగా అట్ట ఉంటుంది కదా, అది కట్ చేసుకొని పెట్టుకొని మీరు కుట్టి వేసుకొని చూడండి, చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ నేను చేసిన మరో ఎక్స్పెరిమెంట్ అని చెప్పుకోవచ్చు. సో నేను ఒకటి మన మనసు హ్యాపీగా ఉంటే నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది అండి. నే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు చూసినా, ఇలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఆనందపడడానికి కోట్లు కోట్లు సంపాదించడం అవసరం లేదండి. ఒక చిన్న ముచ్చటిన ఆనందపడవచ్చు, ఒక చిన్న ఏదన్నా సంతో దాన్ని ఏమంటారు, చిన్న సంతోషమైన సంతోషకరమైన వార్త విన్నా ఆనందపడవచ్చు. సో మనకు కోట్లు లక్షలు ఉంటేనే ఆనందం కదండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మధ్యలో వదిలేసిన బ్లౌజ్ నేను కట్ చేసుకొని ఫుల్ఫిల్ చేసుకొని ఇలా వేసుకున్నందుకు. సో ఇదో ఆనందం. ప్రతి దాంట్లో వెతుక్కుంటే ఆనందం ఉంటుంది, మనం వెతుక్కోక సో మళ్ళీ మనకు అవి తారసపడక తారసపడ్డ మనల్ని వదిలేసుకుంటే కొంచెం లైఫ్ తికమకనే ఉంటుందండి. సో నేను హ్యాపీ మూమెంట్స్ అయితే హ్యాపీగానే సెలబ్రేట్ చేసుకుంటాను, నాకు ఇష్టమైనట్టుగానే నేను మలుచుకుంటాను అన్నమాట.
ఇందాక నేను మాటల ఫ్లోలో జిరాక్స్లు జిరాక్స్లు అని కానీ సారీ అండి, అది ఎక్స్రే అనమాట. మనకి ఇంట్లో ఉంటాయి కదా పాత ఎక్స్రేలు, అంటే పాత యూజ్ అంటే ఆల్రెడీ మనం పక్క పడేసిన ఎక్స్రేలు ఉంటాయి కదా, ఆ ఎక్స్రేలను తీసుకున్నాను అనమాట. ఎక్స్రేల మీద కట్ చేసుకున్నా. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఏంటంటే మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనము ఈజీగా టక్కున బ్లౌజ్ పైన వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇదేమో ఫ్రంట్ పార్ట్, టక్కన అయిపోతుందండి వర్క్. అంటే మనము మళ్ళీ మళ్ళీ కొలతలు పెట్టుకొని కుట్టడము ఇదంతా యూజ్లెస్ అనమాట. సో అందుకని ఇలా మనము ఒక పాత ఎక్స్రేలు తీసుకున్నాం అనుకోండి, ఆ ఎక్స్రేలతో కట్ చేసుకుంటే ఇదిగోండి చెయ్యి చెయ్యి కూడా సేమ్ అదే ఎక్స్రే మీద ఇదిగోండి తను ప్యాచెస్ వేసిందని చెప్పాను కదా, మళ్ళీ అన్ని జాయింట్లు చేసుకున్నా అండి. నిజంగా ఏదో ఏదో కోడి మెదడు అంటారు కదా, ఏదో ఆ మెదడో ఈ మెదడో మొత్తానికైతే కుట్టుకున్నాను అనమాట. చూసిండ్రా, తను అటు ఇటు ఇంతింత మూడు నాలుగు బెత్తల క్లాత్ పట్టింది. మరి ఇప్పుడు చెప్పను కూడా లేదు, మరి అక్కయ్య ఇంత తక్కువ పడుతుంది వేసుకోండి అని కూడా. బట్ ఏదో నాకు డౌట్ వచ్చిందనమాట, నా చెయ్యి ఇంతే ఉందా, మరి క్లాత్ సరిపోలేదా అని చెప్పేసి. ఇదిగోండి మన ఎక్స్రే కూడా సరిపోలేదు. మనకు హ్యాండ్ ఎంత తక్కువ పడుతుందో అంత తక్కువ పడుకొని తక్కువ పెట్టుకొని మిగతాది ఇట్లా కట్ చేసుకొని పెట్టుకుంటాం. ఎందుకంటే మనమే మళ్ళీ కట్ చేసుకుంటాం కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పడం అవసరం లేదు కదా, మనకు తెలుస్తూ ఉంటుంది కదా ఇది చెయ్యి పాటు. ఇది యాక్చువల్లీ నాకు చెయ్యికి తక్కువ పడింది, ఇంకొకటి ఇది బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ పార్ట్ కూడా తక్కువ పడింది అనమాట, పైన ఒక మూడు వేల మటుకు. సో అది కూడా నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అంటే మనం నెక్స్ట్ టైం మనమే కుట్టుకుంటాం కాబట్టి మనకు తెలిసిపోతుంది. సో ఇది దీనికి తక్కువ పడింది కాబట్టి ఈ పార్ట్ ఇక్కడ పైన పెట్టి కట్ కట్ చేసుకోవాలి అని చెప్పేసి. ఇదిగోండి ఇది ఫ్రంట్ పార్ట్. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను. నాకు ఫ్రంట్ పార్ట్ ఒక్కటి కరెక్ట్ వచ్చింది ఎక్స్రే. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి మీకు, ఒక పైన ఎంత తక్కువ పడింది చూసిండ్రా, ఒక ఇంచు. ఆ ఇంచుకి మళ్ళీ ఇట్లా జాయింట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ టైం మనము ఆ పీస్ అక్కడ జాయింట్ చేసుకొని క్లాత్ మీద కట్ చేసుకుంటే సరిపోతుంది. చెప్పే వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు అనమాట, ఇంత తక్కువ పడింది కాబట్టి ఈ పీస్ ఇట్లా జాయింట్ చేసుకున్నాను అని చెప్పేసి అట్లా కూడా, అంటే ఎవరైనా కుట్టే వాళ్ళకి ఇస్తే కూడా అట్లా చెప్పుకోవచ్చు అనమాట. సో నిజంగా అండి ఎదుటి వాళ్ళు కట్ చేసింది మనం కుట్టడం చాలా కష్టమే అండి. మనం కట్ చేసింది మనకు ఐడియా ఉంటుంది కానీ ఎదుటి వాళ్ళు కట్ చేసింది అస్సలు మనకు ఐడియా ఉండదు. ఎందుకంటే వాళ్ళ స్టిచ్చింగ్ వేరే ఉంటుంది, మన స్టిచ్చింగ్ వేరే ఉంటుంది. ఎందుకంటే మనది మనకు అలవాటు అయినట్టు వేరే వాళ్ళది అలవాటు కాదండి. తను తను అస్సలు నాకు అసలు ఎంత కష్టమైందంటే మీరు నమ్ముతారో లేదో, నేను కనీసం హాఫ్ అన్ అవర్ హెమ్మింగ్తో సహా ముప్పావు గంటలు అయిపోయే blouse near about two and half hours తీసుకుంది నా ఫస్ట్ టైం అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్ పీస్ యాక్చువల్లీ ఆ శారీది, అది చిన్నగా ఉందన్నమాట. మెరుపులు మెరుపులు ఉంది చూసిండ్రా, అది హ్యాండ్కి వేసాను. ఇప్పుడు సెకండ్ పట్టుకున్నాను కదా, అది ఫ్రంట్ పార్ట్ వేసాను అనమాట. సో ఇక కొంచెం హ్యాండ్ బాగుంటుంది కదా మెరుపులు మెరుపులు అని చెప్పేసి. ఇదిగోండి అది కూడా తక్కువ పడింది హ్యాండ్కి. సో అన్ని ప్యాచ్ వర్క్లతోని ఏదైనా ఒక పని చే చేస్తే ఆర్టే అండి, కానీ దాంట్లో చేయడం కూడా గ్రేట్ అనమాట. ఆ పీస్లో అమ్మ బాబాయ్ ఎంత జాయింట్లు వేసి కుట్టాను తెలుసా అండి. ఇది ఇదే ఎక్స్రేలో పెద్ద పట్టి అంటాం కదా, ఆ పెద్ద పట్టి కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇంట్లో ఉంటుంది, అమ్మవారి కోసం నేను కుట్టుకుంటాను కదా, దాంట్లో మిగిలిన బయట తీసుకొచ్చుకుంటాను కదా, ఆ పీసుల్లో ఒక పీస్ మిగిలిందనమాట. ఆ దాంట్లోంచే ఇదిగోండి ఇలా బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ వేశాను. కానీ భలే మ్యాచ్ అయిందండి శారీకి, ఏర్పడతలేదు, ఒక డిజైనర్ బ్లౌజ్ లాగా ఉందన్నమాట. సో ఇప్పుడు డిజైనర్ బ్లౌజ్ కూడా అంతే కదండి, ఏదో అట్లా ఆ మిగిలిన పీసులు ఈ మిగిలిన పీసులతో బ్లౌజులు చేసేసి దాన్ని కాస్ట్లీ కాస్ట్లీగా అమ్మేయడం. సో మనం ఇంట్లో ట్రై చేసుకుంటే కూడా ఇలా కుట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఆ పీసు ఈ పీసు జాయిన్ చేసినప్పుడు కదలకుండా ఒక కాంటా పెట్టుకుంటే మనకు ఈజీగా కటింగ్ అయిపోతుందండి. సిల్క్ అయితే, కాటన్ అయితే అవుతుంది, బట్ ఇది కొంచెం సిల్క్ మాదిరిగా ఉందన్నమాట నేను కట్ చేసేది. సో దానికని నేను ఇక్కడ కాంటా పెట్టాను. చూసిండ్రా నా చేయి పక్కకి. ఎప్పుడైనా మనము సేఫ్టీ పిన్ సహాయం తీసుకుంటే ఈజీగా కటింగ్ వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ దేనికైనా హ్యాండ్స్కైనా ఒక safety pin enough for more అనమాట. అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ అంటే ఒక శారీకి ఒక బ్లౌజ్ మ్యాచ్ అయితే అది శారీకి అందం వస్తుందండి. ఆ శారీ కట్టుకుందామంటే నిజం చెప్తున్నా, ఆ మెరూన్ కలర్ శారీకి బ్లౌజే లేదు. ఇప్పటికీ ఒకటి రెండు సార్లు వెళ్ళినా అది క్లాత్ అంతా పాడైపోయింది అనుకోండి. బట్ ఇక తను లైనింగ్ కట్ చేసి ఇచ్చింది కదా, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అదే బ్లౌజ్ పీస్ మీద నేను అలా ఎక్స్పెరిమెంట్ చేశాను అనమాట. ఇదిగోండి, మొత్తం గల్ల పీసులు కూడా కట్ చే కోర్ పీసులు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది మొత్తం కింద కనిపిస్తున్నాయి, ఇవన్నీ కోర్ పీసులు అనమాట. చెప్పాను కదా మా జయ దగ్గర చూశాను కోర్ వేయడం అని. అంటే నేను కూడా వేస్తాను, బట్ తన స్టైల్లో వేయను, నాది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, తనది ఈజీగా ఉందన్నమాట. సో అలా ఈజీగా ట్రై చేద్దామని చెప్పేసి అలా. ఇదిగోండి, బ్లౌజ్ అయిపోయింది. బ్యాక్ సైడ్ ఇది హ్యాండ్స్ బ్యాక్ ఒకటి, ఫ్రంట్ పార్ట్ ఒకటి అనమాట. ఎంతైనా కష్టమే అండి, మన మన మనకు మన కటింగ్ మనకే నప్పుతుంది తప్ప ఎదుటి వాళ్ళది కొంచెం కష్టమే కుట్టడము. ప్లస్ ఎందుకంటే చెప్పాను కదా వాళ్ళ ఆలోచనలు డిఫరెంట్ ఉంటాయి. తర్వాత ఇక్కడ వేసుకోవచ్చులే, తర్వాత అక్కడ వేసుకోవచ్చులే, మన ఆలోచనలు మనకు ఉంటాయి. ఇలా కుడితే ఎలా వస్తుంది అలా కుడితే. అప్పటికి ఒకటి రెండు సార్లు మిస్టేక్ పోయినట్టు అనిపించింది. మళ్ళీ ఇప్పి కూడా చేశాను అనమాట. ఎందుకంటే పెద్ద పట్టి దగ్గర నాకు ముందట పా ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ దగ్గర ఉన్ని ఇటు దాన్ని షోల్డర్ దగ్గర కటింగ్స్ ఏం తీసుకుందామే అసలు నాకు అర్థం కాలేదు. పెద్ద పట్టి ఎటేస్తున్నానా అటేస్తున్నా అని చెప్పేసి నేను ఏంటంటే షోల్డర్ దిక్కు పెద్ద పట్టి వేసాను. అసలు ఎంత మిస్టేక్ అయిందంటే మళ్ళీ ఇప్పి మళ్ళీ ఆ పెద్ద పట్టి వేసి చేసేసరికి అమ్మ బాబా ఎంత టైం పట్టిందో.
సో ఇదండి బ్లౌజు అయిపోయింది. ఇదిగోండి బాబోయ్ ఎంత కష్టపడ్డాను తెలుసా అండి బ్లౌజ్ కుట్టడానికి. ఎందుకని అంటే ఎందుకంటే మన కటింగ్ మనం చేసుకుంటే మట్టుకు సూపర్ కుట్టుకోవచ్చు. ఎదుటి వాళ్ళు కట్ చేసింది క్లాత్ కాబట్టి కొంచెం వాళ్ళు మైండ్ సెట్లో వేరే ఏదో ఊహించుకుని కట్ చేస్తారు కదా. తను ఏంటంటే హ్యాండ్స్ షార్ట్ పెట్టింది, మళ్ళీ ప్యాచ్ వర్క్ వేయాలనుకుంటే నాకేం చెప్పలేదు. సో ఇది ఫ్రంట్ పార్ట్ కూడా షార్ట్ పెట్టింది, హ్యాండ్స్ దీనికి కూడా ఏమన్నా తను ఏమంటారు తక్కువ పడుతుంది క్లాత్ అని ఏం చెప్పలేదు. ఇంకా ఏదో నా ఇదిగోండి ప్యాచ్ వర్క్ బ్లౌజ్ ఇదొకటి మన అకౌంట్లో కొత్త బ్లౌజ్ అనమాట. అన్నీ ఎట్లుంటున్నాయంటే కాదేది కవిత కన్నర్హమ అగ్గిపుల్ల సబ్బుపుల్ల ఆడపిల్ల కాదేది కవిత కన్నర్హం అంటాం కదా, నా నాకు అదే అవుతుందండి. ఎందు ఎందుకంటే ఇదిగోండి, ఇది ఒక క్లాత్, ఇది ఒక క్లాత్ చూసిండ్రా, దాన్ని ఏమంటారు, డిజైనర్ పీస్ అనమాట. సో మనకు బయట దొరికే డిజైనర్ పీస్ అన్నీ ప్యాచ్ వర్క్తోనే వస్తున్నాయి. సో అది నేను ఇంట్లో ట్రై చేసుకుని కుట్టుకుందనమాట. సో బయట ఏంటంటే ఒక బ్లౌజు రెండు వందలు రెండు వందల యాభై పెట్టడం, మళ్ళీ అది ఇంట్లో కట్టుకునే చీరకి ఎందుకులే అంత కాస్ట్ అని చెప్పేసి. సో ఇది శారీ మీద వచ్చిన బ్లౌజు, ఇక నాకు సరిపోలేదు అది. సో అందుకని ఇది వేరే క్లాత్. ఇదిగోండి ఇలా దీనికి మంచిగా కోరు కూడా పెట్టినా అండి, కోరు కూడా పెట్టి కుట్టినా అనమాట. సో ఇది బ్లౌజు చాలా సూపర్గా కుదిరింది. కాకపోతే ఒక టూ అవర్స్ తీసుకుందండి, మీరు నమ్ముతారా? సో ఏ పనైనా కాన్సన్ట్రేషన్తో పెడితే, కాన్సన్ట్రేషన్తో చేస్తే ఖచ్చితంగా గిటన్ కాగలుగుతామండి. అది దేంట్లోనైనా మనకు చేసుకోవాలన్న కాన్సెప్ట్, వేసుకోవాలన్న కాన్సెప్ట్ ఉంటే మట్టుకు. చూసిండ్రా, సూపర్ వచ్చింది బ్లౌజు. కాకపోతే మీకు వీడియోలో చూసారు కదా, అన్ని ప్యాచ్ వర్క్లే. మళ్ళీ అట్లే ఎక్స్రే కట్ చేశాను కదా, ఇక ముందు అయినా అది మెజర్మెంట్ లేకుండా టక్కన కుట్టేసుకోవచ్చు అని. సో అలా మీ దగ్గర కూడా ఏదైనా ఎక్స్రేలు ఉంటే మటుకు ఆ ఎక్స్రే అట్లా యూజ్ చేసుకోండి. తర్వాత తర్వాత మనకు మెడ కొలతలు లేకుండా కానీ ఆ ఎక్స్రే వేసుకుని టక్కటక్క కట్ చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. సో అందుకని నేను అట్లా వేసుకొని కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆ ఎక్స్రే పీసులు ఉన్నాయనుకోండి, డైరెక్ట్ క్లాత్ మీద వేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు, కుట్టుకోవచ్చు. సో ఇప్పటి నుంచి ఇక బయట ఇవ్వద్దనే డిసైడ్ అనుకుంటున్నాను, కానీ ప్రస్తుతానికైతే ఏం లేవండి, అన్ని శారీస్కి కుట్టిపిచ్చేసిన బ్లౌజెస్. కాకపోతే సూపర్ సెట్ అయిందండి. దీని శారీ ఏంటో చూపిస్తాను మీకు. ఇదండి ఈ బ్లౌజ్ స్టోరీ. వేరే ఎవరో కట్ చేస్తే వేరే ఎక్కడిదో క్లాత్, మళ్ళీ శారీలో వచ్చిన ఈ పీసు, ఈ పీసుని మట్టుకు శారీలో వచ్చింది కాబట్టి హ్యాండ్స్ బ్యాక్ సెట్ చేసిన అనమాట. ఫ్రంట్ పార్ట్ మట్టుకు నా దగ్గర ఇంట్లో ఉన్న క్లాత్ జాయిన్ చేశాను అనమాట. సో ఇదండి బ్లౌజ్. ఎలా ఉంది, ఎలా అనిపించింది మీకు? అందుకే మళ్ళీ ఇప్పుడు బ్లౌజ్ కాస్ట్ రే రేట్ ఎక్కువైంది కాబట్టి ఇట్లా ఆలోచించడం అండి, లేకపోతే బయట ఇవ్వడమే బెస్ట్. కానీ మనకు ఓపిక ఉంటే కుట్టుకుంటే ఏం కాదు. సో ఇదండి బ్లౌజ్, వేసుకొని కూడా చూపిస్తాను ఈ శారీ పైనది.
ఎలా ఉందో మటుకు ప్లీజ్ కామెంట్లో చెప్పండి. మీరు కూడా అక్కలు చెల్లెళ్ళు ఎవరైనా ఉంటే మటుకు ట్రై చేయండి. మీ సిస్టర్స్ దగ్గర కట్ చేయించుకొచ్చుకొని ఒక మిషన్ ఉంటే సరిపోతుంది. ఎలాగో ఇవాళ రేపు అందరి ఇళ్ళలో మిషన్స్ ఉన్నాయి కుట్లు పెట్టుకోవడానికి అని చెప్పేసి. సో అలా ఒకటి ఒకటొకటి కుట్టుకుంటూ పోతే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. రాదు అన్న విద్య లేదండి, నేర్చుకుంటే ఏదైనా వస్తుంది.
ఆయన పేరేంటి, ఏకలవ్యుడు. ఏకలవ్యుడు ఏంటంటే వాళ్ళనే ఇన్స్పిరేషన్ తీసుకుంటా ఏ విషయంలో అయినా. గురువు లేకుండా విలువ విద్య నేర్చుకున్నాడు అనమాట, చూసారా. సో కాన్సన్ట్రేషన్ ఏకలవ్యుడు లాగా పెట్టేసుకొని మనసులో అనుకుంటే ఖచ్చితంగా చేయగలుగుతామండి. సో అలాంటి కాన్సన్ట్రేషన్తో ఏ పని చేసినా సక్సెస్ అవుతామండి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఇలా అనిపించిందండి చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి, thanks for watching. నా బ్లౌజ్ ఎలా ఉందో మట్టుకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, బాయ్ అండి.